సాధయామి దీప్యమానాన్ త్వా సాధయామి రోచమానాన్ త్వా సాధయామి యజస్రాన్ త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగ్రతీం త్వా సాధయామి.
ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి.
ఓం స్వస్తి.
అన్నా కొద్దిగా వెనకరా వెనకరా అన్నా
అన్న వెనకకు రండి.
సైదనా
ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి. వైస్ చైర్మన్ గారికి ముద్దం కృష్ణారెడ్డి గారికి వారు అభినందన తెలియజేస్తా ఉన్నారు. అందరి డైరెక్టర్లు కూడా అదేవిధంగా డైరెక్టర్లు అందరూ కూడా వరుసగా
మీరు రాలే, పైకి రారు.
ఇక మీరే తీసుకోరు.
దాచేపల్లి భరత్ గారు డైరెక్టర్ రండి, రమణారెడ్డి గారు
సైదనా ఇట్రా
వరుసగా అందరు డైరెక్టర్లు ఒక్కొక్కరుగా ఒక్కరొక్కరుగా.
ఇట్రా ఇట్రా
సల్మా గారు
ఇంటిపోతే ఏమొస్తుంది?
డైరెక్టర్
చెప్తే విన్నారు కానీ.
సార్ పక్కకు ఉండండి.
మీరు పట్టుకోండి. అక్కడి నుంచి
అరే పక్క జరగండి.
కోట్కూరు సాయి గారు డైరెక్టర్లు అందరూ అయిపోయిన తర్వాత.
తెలంగాణ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి వర్యులు అన్న శ్రీ గుంతకండ్ల జగదీశ్వరరావు గారికి, గౌరవ రాజ్యసభ సభ్యులు శ్రీ బడుగుల లింగయ్య యాదవ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, నూతన market committee vice chairman Shri Muddam Krishna Reddy గారికి మరియు పాలకవర్గం సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇతర పెద్దలు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, కార్మికులు, రైతులు, వ్యాపారస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా నన్ను ఈ పదవికి ఎంపిక చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కేసీఆర్ గారికి మరియు మాకు ఈ ఈ పదవికి సంపూర్ణ సహకారం అందించిన శ్రీ జగదీష్ రెడ్డి గారికి మరియు తెలంగాణ వ్యవసాయ మార్కెట్ శాఖ మంత్రి శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఇది మాకు ఈ కుటుంబం మా ఉప్పలవారి కుటుంబం అండి. వ్యవసాయం వ్యాపారంతో పాటు కొంచెం రాజకీయ నేపథ్యంలో ఉన్నామండి. నా భర్త శ్రీ ఉప్పల ఆనంద్ గారు గతంలో సూర్యాపేట మార్కెట్ వైస్ చైర్మన్గా పదవిని నిర్వహించారు. అలాగే మా మామగారు శ్రీ ఉప్పల రామ్మూర్తి గారు, కీర్తిశేషులు ఉప్పల రామ్మూర్తి గారు మూసీ ఆయకట్టు ప్రాజెక్టు కోశాధికారిగా మరియు పట్టణ వర్తక సూర్యాపేట పట్టణ వర్తక సంఘం అధ్యక్షులుగా ఉన్నారండి. మరియు ఇప్పుడు మళ్ళీ మాకు మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా పదవిని ఇచ్చి మాకు మళ్ళీ సేవలు కల్పించే భాగ్యం లభించినందుకు మేము అదృష్టంగా భావిస్తున్నాము. మంత్రి గారు మాపై పెట్టిన ఈ బాధ్యతలను మా శక్తి మేరకు విజయవంతంగా నెరవేరుస్తామని, మాపై ఉంచిన ఈ నమ్మకాన్ని జగదీష్ అన్న సహకారంతో సంపూర్ణంగా నెరవేరుస్తామని అనుకుంటున్నాము. రైతు పంటలు పండించిన వాటికి గిట్టుబాటు ధరలు ఇవ్వడానికి కృషి చేస్తాము. మరియు రైతులు ప్రభుత్వం సూచించిన విధంగా తమ పంటలను మార్కెట్కి తెచ్చి అధికారులకు మాకు సహకరించాలని కోరుకుంటున్నాము. రైతులకు ఎటువంటి సమస్యలు ఇబ్బందులు రాకుండా ఎల్లప్పుడూ వారికి సహకరిస్తాము. రైతులకు మేము ఇప్పుడు రైతులకు పక్షపాత ప్రభుత్వంగా ఈ తెలంగాణ ప్రభుత్వం ఉన్నదండి. ఇప్పుడు ఇది కేసీఆర్ గారు మనకి ఇచ్చిన చాలా వరాలు ఉన్నాయండి. రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతు బీమా, పంటలకు గిట్టుబాటు ధరలు, ఇవన్నీ కూడా మనకు కేసీఆర్ గారు ఇచ్చిన వరాలు.
అన్నా అన్నా ఆగనా.
రైతులకు ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంట్ ఇచ్చిన ప్రభుత్వము ఫస్ట్ ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం అండి. దీనికి మన విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి గారికి దాని కృషి నిదర్శనము. జగదీష్ అన్న సహకారంతో సూచనలతో మార్కెట్ కమిటీ అభివృద్ధికి, రైతుల సంక్షేమానికి కృషి చేస్తామని చెప్పి మేము మనవి చేస్తున్నాను. దీనికి రైతులు, కార్మికులు, అధికారులు అందరూ సంపూర్ణంగా మాకు సహకరించాలని అనుకుంటున్నాము. చివరగా సూర్యాపేట మార్కెట్ చైర్మన్గా పదవి నియామకంగా అయినప్పటి నుంచి మాకు అభినందనలు, ఆశీస్సులు తెలియజేస్తున్నందు మీడియా ప్రతినిధులు కానీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులందరికీ మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఇట్లా ఇలాగే ఎప్పటికీ మీ ప్రేమ ఆదరాభిమానాలు మాపై ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్, జై జగదీష్ అన్న.
ఏముండే, ఇప్పుడేముండే, ఇప్పుడు ఏమున్నది, భవిష్యత్తు ఏ రకంగా ఉండాలి అని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది, ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు అన్న విషయం మనకు తెలుసు. ఇదే మార్కెట్లో ఎన్నోసార్లు గొడవలు చేసిన వాళ్ళు, ఇక్కడ ఉన్న రైతులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ గతంలో రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ప్రతి సంవత్సరం ఏదో ఒక విషయం మీద రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు, వీలైతే పోలీస్ స్టేషన్లకి, కేసులలో, జైల్లో కూడా పోయిన వాళ్ళు. దేని గురించి ముందుగా విత్తనం కావాలి అని చెప్పి రోడ్డు మీద పడాల్సిన దుస్థితి, విత్తనానికి లైన్లలో నిలవలసిన పరిస్థితి, విత్తనం వేసుకున్న తర్వాత ఎరువుల కొరకు సమస్యలు ఉన్నాయని అరవై సంవత్సరాల దరిద్ర పరిపాలన ఈ రాష్ట్ర ప్రజల జీవితాన్ని చిన్నభిన్నం చేసిందని, ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు, చిన్న పెద్ద తేడా లేకుండా రైతులు కావచ్చు, రైతుల మీద ఆధారపడిన ఇతర కూలీలు కావచ్చు, మొత్తం గ్రామీణ ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయిందని, ప్రజల ఆత్మవిశ్వాసంతో బ్రతికే పరిస్థితి లేదు. పెరుగన్నం తిని సాయంత్రం పూట మంచి ఇంటి ముందర పడుకోవాల్సిన రైతు పురుగుల మందు తాగి చనిపోయే దుస్థితిలో ఉన్నాడు. పిల్ల పెళ్లి చేస్తే అప్పులు తీరక సంవత్సరం లోపే తండ్రి చచ్చిపోతున్నాడు, తల్లి చచ్చిపోతున్నది, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ అన్ని సమస్యల్ని ప్రభుత్వమే పరిష్కారం చేయాలి. ప్రజలు అడిగినా అడగకపోయినా ప్రజల బాధలేదో తెలుసుకొని ప్రతి ఒక్కరి మనసులోకి వెళ్ళి ఏ గిరిజన తండాలో, ఏ గోండు గూడెంలో, ఏ దళిత వాడలో, ఏ రైతులో ఎవరి మనసులో ఏ బాధ ఉందో తనని తెలుసుకొని అర్థం చేసుకొని ఆ సమస్యల్ని పరిష్కరిస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర రైతాంగం ఇంత సంతోషంగా ఉండగలుగుతా ఉన్నారు. అంతేకాదు, నిన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రారంభం చేసినారు ధరణి కార్యక్రమం. ఇప్పటి వరకు రైతులు ఎవరి భూమికి వాళ్ళే హక్కుదారులైనా గతంలో కొంతమంది పెట్టిన చిక్కుల వల్ల ఎన్ని అవస్థలు పడ్డారో మనకు తెలుసు. మన భూమిని మనం అమ్ముకోవడానికి, మనం కష్టం చేసి మన పైసలతో భూమి కొనుక్కోవడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డామో మనకు తెలుసు. లేదా వారసత్వంగా వచ్చిన భూముల్ని, ఆస్తుల్ని మన పేరు మీద మార్చుకోవడానికి మన ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు పెట్టినో మనకు తెలుసు. ఎవరి భూమి వాళ్ళు యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాల నుంచి చేసుకుంటున్నా వాళ్ళని హక్కుదారులుగా చూపించకుండా ఇబ్బందులు పెట్టిన విషయం కూడా మనకు తెలుసు. మన భూమిని మనం రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోతే ఏ రకమైన ఇబ్బందులు పెడుతున్నారో, ఏ రకంగా మనని హింస పెట్టినో మనకు తెలుసు. ఈ రైతాంగానికి కూడా ఈ సమస్యలన్నిటి నుంచి పరిష్కారం కావాలని చెప్పి వాటన్నిటికీ పరిష్కారం కనుగొనేది ధరణి కార్యక్రమం. గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా ఆలోచన చేసి ప్రజలకి లంచాల పీడ వదలాలి, భూమిపైన శాశ్వతమైన హక్కులు ఉండాలి, ఎటువంటి చిక్కులు ఎవరి నుంచి రాకుండా ఉండడానికి ఇవాళ అద్భుతమైన పరిష్కారాన్ని ధరణి రూపం ద్వారా చూపించారు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇవాళ దేశమంతా అప్పుడే ఆరాధిస్తూ ఉంది. మిగతా ఎన్నో కార్యక్రమాలకు మన రాష్ట్రమే ఆదర్శం.
పాలకులని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వ్యవసాయం దండుగా అన్నటువంటి కాలం నుంచి వ్యవసాయం పండుగ చేసినటువంటి నాయకుడు ఈ దేశంలో కేసీఆర్ అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. చాలా విషయాలు మేము ఢిల్లీలో పార్లమెంటు జరిగే సందర్భంలో ఇతర రాష్ట్రాల ఎంపీలు నిజంగా టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మేము వివరించినప్పుడు లేదా సభల్లో మాట్లాడినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఎట్లా మీ ముఖ్యమంత్రి గారికి తెలుస్తున్నవి, ఎట్లా ప్రజల యొక్క సమస్యలు ఈ రకంగా తెలుసుకుంటున్నారని చెప్పి ఆశ్చర్యపోతున్నారు. దేశంలో మీరు చూస్తున్నారు, మన ముఖ్యమంత్రి గారు అంటారు ఈ యొక్క దేశంలో గుణాత్మకమైనటువంటి మార్పు రావాలని. డెబ్బై వేల టీఎంసీల నీరు ఈ దేశంలో లభ్యమైతే నలభై వేల టీఎంసీల నీళ్లే ఇప్పటి వరకు ఈ దేశం పరిపాలించిన నాయకులు ఉపయోగించుకుంటున్నారు. ఇంకా ఇరవై ముప్పై వేల టీఎంసీల నీళ్లు సముద్రం పాలవుతున్నాయని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఆవేదన వ్యక్తం చేస్తారు. అందుకనే రైతులు రాజు చేయాలని, రైతు పడే కష్టాలు పోవాలని చెప్పి ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ మీ అందరి ఆశీర్వాదంతో, మీ మీరేసిన ఓటుతోటి శాసనసభ్యుడిగా గెలిచిన మన మంత్రి గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తంలోనే విద్యుత్ మంత్రిగా వెలుగులు విరజిమ్ముతున్నటువంటి నాయకుడు జగదీశ్వర రెడ్డి గారు మీకు మనవి చేస్తున్నాం. మీకెంతో గౌరవం ఇచ్చిండు.